రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్న ఉమ్మడి కృష్ణా జిల్లాలో టీడీపీని ఖాళీ చేయడం Keshineni Nani వల్ల కాదని ఆయన సోదరుడు Keshineni Chinni చెప్పారు. ఆయన పార్టీ మారాక ముగ్గురు నలుగురు కూడా ఆయన వెంట వెళ్లలేదని ఎద్దేవా చేశారు. కేశినేని నానికి విజయవాడ ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. Keshineni Nani బూతులు మాట్లాడుతూ కొడాలి నానిలా తయారయ్యారని విమర్శించారు. దుష్ట పరిపాలన అంతమొందించడమే చంద్రబాబు లక్ష్యమన్నారు. విజయవాడలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్ని ఈ వ్యాఖ్యలు చేశారు.
ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం. నేను ఒక పెద్ద నాయకుడిని అంటాను. స్థాయి లేని నాయకులు అందరూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు. మొన్నటిదాకా మా వాళ్ళందరూ ఎంపీ అనుకున్నారు. ఈ మధ్య అతను అవినాష్ అంచోడుగా ఆలోచిస్తున్నారు. అట్లాంటి అవినాష్ అంచోడు ఏం చేస్తాడు? తన పేరు రావాలంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తాడు కాబట్టి విమర్శిస్తూ ఉంటాడు. మరి ఇన్ని 9.5 సంవత్సరాలు ఎంపీ చేసిన దానికి వాడు గుర్తు రాలేదా? చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు విజయవాడని 2014 నుంచి 19 దాకా అధికారంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఆ రోజు ఎప్పుడు విమర్శించిన వ్యక్తి పెద్ద ఓసర వెళ్ళి ఎప్పటికప్పుడు రంగులు మారుతూ ఉంటాడు. టీఆర్పీలో రంగు మార్చాడు, తెలుగుదేశంలో రంగు మార్చి చంద్రబాబు నాయుడు గారు విమర్శించాడు. ఇటువంటి ఓసర వెళ్ళి మాటలు కూడా మనం గురించి కూడా మనం మాట్లాడుకుంటాం, మన స్థాయి తగ్గిపోయినట్టు అవుతుంది. నలుగురు మందిని కూడా తీసుకెళ్ళలేని వ్యక్తి కార్యకర్తలు తీసుకెళ్తాడు. మా తెలుగుదేశం కార్యకర్తలు నీకు అంత చీప్గా కనపడరా? త్యాగధనులు, ఎన్నో సంవత్సరాల నుంచి పసుపు కుటుంబం మేము, ఎవ్వరు కూడా నీ దగ్గరికి రాలేదు. అటువంటి వ్యక్తి కార్యకర్తలు తీసుకెళ్తాడు. నువ్వు ఆలోచించుకో, నువ్వు నలుగురిని తీసుకెళ్ళావు, నీ స్థాయి అది. నీకు ఆఖరికి వైసీపీలో కూడా జనాలు ఎవరు రావట్లేదు, నిన్ను చూసి వాళ్ళు కూడా విరక్తిగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడే తెలుగుదేశాన్ని ఇంత చక్కటి పార్టీని ఇబ్బంది పెట్టారు, మన పార్టీలోకి వస్తే ఇంకేం ఇబ్బంది పడతారు, అసలే మన వర్స్ట్ పార్టీ, అట్లాంటి దాంట్లో ఇంకేతం ఇంకో వర్స్ట్ తయారు.